హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, పాద ఉన్న వాళ్ళని రకరకాల మాటలతో చెప్తాను. భూమి మీదకి ఒక రక్షకుడు రాబోతున్నాడు. ఈ సమాజాన్ని, ఈ భూమండలం మీద ఉన్నటువంటి ఈ యొక్క సమాజాన్ని, సమస్యలతో బాధపడుతున్నటువంటి సమాజాన్ని, పాపంలో మగ్గిపోతున్నటువంటి సమాజాన్ని రక్షించేవాడు ఒకడు రాబోతున్నాడని అనేక వేల సంవత్సరాల క్రితం ఒక మహర్షి చెప్తాడు. ఆ మహర్షి యెషయా. ఆ యెషయా చూసినటువంటి ప్రవక్త, ఆ ప్రవక్త చేసినటువంటి ఆ యొక్క మాటల ప్రకారంగా ఈ భూమి మీదకి ఒక రక్షకుడు రాబోతున్నాడు. ఆయనే క్రీస్తు. ఆయన భూ ఆయన భూమి ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది అని చెప్తాడు. దానిని రూఢీపరిచిన వారు నూతన నిబంధనలో చెప్పినట్టుగా ఆస్ట్రాలజర్స్, నక్షత్ర సూచనలు చేసేవాళ్ళు అది రూఢిపరిచారు. కాబట్టి భారతదేశం వారు యేసుక్రీస్తు పుడతాడని చెప్పారు. Thank you very much.